ప్రభుత్వం సూచించిన నాణ్యతా ప్రమాణాలతో కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని తీసుకువచ్చి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను పొందాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రైతులతో కోరారు. నకిరేకల్, నల్గొండ మండలాల్లో పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నకిరేకల్ మండలం తాటికల్, నల్గొండ మండలం ఆర్జాలబావిలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు. రైతులు నిబంధనల ప్రకారం ధాన్యాన్ని తీసుకురావాలని, తేమ, తాలు, తరుగు, చెత్త చెదారం వంటివి లేకుండా పూర్తి నాణ్యతతో తీసుకువచ్చి కొనుగోలు కేంద్రాల నిర్వాహకులకు సహకరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం వరికి క్వింటాలుకు 2389 రూపాయల మద్దతు ధర ప్రకటించిందని, ఈ ధరను పొందేలా రైతులకు అవగాహన కల్పించాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు రైతులు తీసుకువచ్చిన ధాన్యాన్ని పరిశీలించి తూర్పాలా పట్టించి తేమ, తాలు లేకుండా చూసుకోవాలని, నాణ్యతతో ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చెయ్యాలని చెప్పారు. జిల్లా సహకార అధికారి పత్యానాయక్, ఆర్డీఓ why Ashok Reddy, జిల్లా పౌరసరఫరాల అధికారి వెంకటేశం తదితరులు ఉన్నారు.